గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః, ఓం నమః శివాయ. అయితే ప్రతి ఇంట్లోనూ కూడా శివ పూజ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే కనుక శివుడు బోలాశంకరుడు. ఒక చెంబుతో నీళ్లు పోసినా, ఒక మారేడు దళం వేసినా, ఒక్కసారి ఓం నమః శివాయ అన్నా కూడా ఎటువంటి వరాన్నైనా ఇస్తాడు. అలాంటి ఈశ్వరుడికి రోజు ఇంట్లో పూజ చేసుకోవడం వల్ల వాళ్ళకి అనేక రకాల వరాలు కురిపిస్తాడు. అలాంటి శివుడికి ప్రతిరోజు కూడా పూజ చేసుకోవాలనేటటువంటి ఉద్దేశం అందరికీ ఉంటుంది. అలాగే karthika masam అయితే నెల్లాళ్ళు కూడా ఖచ్చితంగా ఉదయం కానీ సాయంకాలం కానీ లేదా రెండు పూటలు కానీ అందరూ పూజ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అయితే ఈ పూజ ఎలా చేసుకోవాలో తెలియక కానీ, మంత్రాలు రాక కానీ, పూజారులు దొరకక కానీ, ఇతర దేశాల్లో ఉండడం వల్ల కానీ ఈ పూజ చేసుకోవడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే శివ పూజ ఎలా చేసుకోవాలో మీకు శాస్త్రోక్తంగా ఈ వీడియో ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి చక్కగా ఈ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని చక్కగా వీడియో చూస్తూ మీ ఇంట్లో మీ చేతులతో మీరే చక్కగా శివ పూజ చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. ముందుగా నేను శివ పూజకు కావాల్సినటువంటి సామాగ్రిని చెప్తాను. అవి మీరు సిద్ధం చేసుకున్నట్లయితే పూజ మధ్యలో లేవక్క లేకుండా మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ముందుగా ఇలాంటి ఏదైనా శివుడికి సంబంధించినటువంటిది ఏదైనా లింగం ఉంటే కనుక ఆ లింగం పెట్టుకోండి మీ ఇంట్లో. స్ఫటికమైనా పర్లేదు, శిలదైనా పర్లేదు, మీ ఇష్టం, ఏ లింగమైనా పర్వాలేదు, లింగం పెట్టుకో. ఏ లింగం లేదనుకోండి, మట్టితోటి కూడా ఇలా తయారు చేసి మృతికా లింగాన్ని కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే శివుడికి డైరెక్ట్గా మనం పూజ చేయకూడదు, అందుచేత లింగానికి పూజ చేయాలి కాబట్టి లింగాన్ని పెట్టుకోండి. అలాగే దీపారాధన సిద్ధం చేసుకోండి. ఒక కుందులో కాస్త ఆవు నెయ్యి వేసి కనీసం 3 ఒత్తులు వేసి దీపారాధన సిద్ధం చేసుకోండి. అలాగే పంచపాత్ర, ఉద్ధరణి, అరివేణము, అలాగే ఇంకొక చెంబుతోటి నీళ్లు, ఎందుకంటే అవి ఎంగిలి చేసి నీళ్ళు అవుతాయి కాబట్టి ఆచమనం చేసినవి మనం ఆ నీళ్లతోటి మనం దేవుడికి నీళ్ళు అవి చల్లడం నైవేద్యం పెట్టకూడదు కాబట్టి ఇంకో చెంబుతోటి కలశకి నీళ్లు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత శ్వేత అక్షతలు అంటే తెల్ల బియ్యం అనమాట. అంటే పసుపు అక్షతలతో ఈశ్వరుడికి పూజ చేయకూడదు, తెలుపు అక్షతలతోటి పూజ చేయాలి. అందుచేత తెలుపు అక్షతలు అంటే బియ్యాన్ని పెట్టుకోండి, అలాగా కొంచెం నీళ్లతో తడిపి పెట్టుకోండి. అలాగే గంధాన్ని సిద్ధం చేసుకోండి ఈ రకంగాను. అలాగే కాస్త కుంకుమను సిద్ధం చేసుకోండి. అలాగే పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార కలిపిన పంచామృతాలు, లేకపోతే కనుక ఉత్త ఆవు పాలైనా పర్వాలేదు, సిద్ధం చేసుకోండి. అలాగే ఒక తాంబూలం, 3 తమలపాకులు, 2 పోకచెక్కలు, చిల్లర పైసతోటి తాంబూలం సిద్ధం చేసుకోండి. అలాగే హారతి కర్పూరం బిళ్ళలు సిద్ధం చేసుకోండి. హారతి ఇచ్చుకునేటటువంటి స్టాండు, అలాగే గంట కూడా సిద్ధం చేసుకోండి. అలాగే ఒక 2 అగరవత్తులు, ఒక కైవత్తి. కైవత్తి అంటే ఏంటంటే కాస్త అగరబత్తి పుల్లకి కాస్త పత్తి చుట్టి నేతిలో కానీ నూనెలో కానీ తడిపి పెట్టుకోండి. ఎందుకంటే దీపారాధన అగ్గిపెట్టుతో చేయకూడదు, అంచేత మనం అగ్గిపెట్టుతో ముందుగా ఈ కైవత్తి వెలిగించి దీపారాధన చేస్తామన్నమాట. అందుకని ఈ కైవత్తిని సిద్ధం చేసుకోండి. అలాగే అగ్గిపెట్టి సిద్ధం చేసుకోండి. అలాగే కాసింది నైవేద్యానికి అరటిపళ్ళు లాంటివి ఏమైనా పళ్ళు సిద్ధం చేసుకోండి. మారేడు దళాలు ఉంటే చాలా మంచిది. మారేడు దళాలు పూజకి చాలా మంచిది, శ్రేష్టం. మారేడు దళాలు సిద్ధం చేసుకోండి ఉంటే కనుక.
లేకపోతే కనుక ఇలాంటి పెరట్లో దొరికేటటువంటి పుష్పాలు, ముఖ్యంగా శంఖం పూలు లాంటివి, తెల్ల పుష్పాలు లాంటివి ఏవైనా సరే మీ పెరట్లో ఏ దొరికితే ఆ పుష్పాలు సిద్ధం చేసుకోండి పూజకి. అలాగే నైవేద్యానికి కాస్త కొబ్బరికాయ కొట్టడానికి ఇలాంటి గూటం ఏదైనాను, కొబ్బరికాయ నీళ్ళు పట్టుకోవడానికి ఇలాంటి గిన్నె, ఇవి సిద్ధం చేసుకున్నట్లయితే మనం చక్కగా శివ పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పూజ ప్రారంభం చేసుకుందాం. ముందుగా దీపారాధన చెయ్యండి. ముందుగా అగ్గిపెట్టి తీసుకుని ఈ కైవత్తిని వెలిగించండి. ఓం ఉద్దీప్యస్వజాత వేదోపఘ్ననిరుతిమ్మమ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ సాధ్యం త్రివర్తి సంయుక్తం మహినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. సాధ్యం త్రివర్తి సంయుక్తం మహినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. ఈ కైవత్తును ఆర్పేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈసారి ఆచమనం చేయండి. అంటే 3 సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. 2 అక్షతలు వీపన కలిగేసుకోండి. ఆ తెల్ల అక్షతలే, తెలుపు బియ్యమే అక్షతలు అంటారు ఇక్కడ. మళ్ళీ వీపన కలిగేసుకోండి. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకోండి. ఓం అంగుళ్య అగ్రే నాసికా అగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ క్రోధినామ సంవత్సరే. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నటువంటి సంవత్సరం పేరు, తిథివార నక్షత్రాలు చెబుతున్నాను. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటున్నారో ఆ యొక్క తిథి వార నక్షత్రాలు చెప్పుకోండి. అవన్నీ ఎక్కడ ఉంటాయంటే పంచాంగంలో ఉంటాయి, లేకపోతే క్యాలెండర్లో ఉంటాయి. లేదనుకోండి మా యొక్క ఛానల్లో ప్రతిరోజు దినఫలితాలు వస్తాయి. అందులో మొట్టమొదటి పంచాంగం చెప్పడం జరుగుతుంది. అందులో మీకు అన్ని తిథివార నక్షత్రాలు క్లుప్త విశేషంగా ఉంటాయి. కాబట్టి మీరు ఆ రకంగా ఈరోజు తిథివార నక్షత్రాలు చెప్పుకోండి. శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే ప్రతిపతిథౌ వాసరః వాసరస్తు స్థిరవాసరే. అలాగే మీరు ఏ రోజైతే ఈ పూజ చేసుకుంటున్నారో ఆ వారం పేరు చెప్పుకోండి. ఆదివారమా, మంగళవారమా, బుధవారమా, శనివారమా, ఏ వారం అయితే ఆ వారం పేరు కూడా చెప్పుకోండి. వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య. ఇక్కడ మీరు మీ యొక్క గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంట్లో వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల యొక్క, పిల్లల యొక్క అందరి యొక్క గోత్రాలు పేర్లు, అలాగే మీ వ్యాపార సంస్థలు అంటే వ్యాపార సంస్థలు అన్ని పేర్లు కూడా చెప్పుకోండి.
గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతః సకుటుంబస్య చెప్పుకున్న తర్వాత నమస్కారం చేసుకుని నేను చెప్పినట్టు చెప్పండి. మమ సకుటుంబస్య సబాంధవస్య సపుత్రకస్య సపుత్రికస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకలవాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం శ్రీ ఉమామహేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష పరిపూర్ణ ఫల సిద్ధ్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే. ఈసారి ఉంగరం వేలుతో నీళ్ళు ముట్టుకోండి. షోడశోపచార పూజాం కరిష్యే తదంగా కలశారాధనం కరిష్యే. ఈసారి ఆ ఆచమనం చేసినటువంటి చెంబు ఉంది కదా, ఇందులో ఉద్దరణ తీసి ఇందులో వేసుకుని ఈ చెంబు పక్కన పెట్టేసేయండి. ఇది ఎంగిల్ చేసిన నీళ్లు ఇంకా పనిచేయవన్నమాట. ఈసారి ఆ చెంబుకి 3 చోట్ల గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపావసుంధర అర్గ్వేదోధ యజుర్వేద samavedam హ్యథర్వణః అంగై చ సహితాः సర్వే కలశాంబుసమాశ్రితాः. కలశలో కొంచెం ఓ పుష్పం వేసి కొంచెం గంధం వేసి 2 అక్షతలు వేయండి. కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య హస్తేనాచ్ఛాద్య చెయ్యలా మూతయండి. ఆ కలశే ఏషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఆ కలశే ఏషు ధావతి శ్యేనవర్మ విగాహతే అభిద్రోణ కణిక్రదతు. ఓమాపో వా యదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వాదేవత ఆపో భూర్భువస్వరాప ఓం. అందులో పుష్పంతో శ్రీకారం చుట్టండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవతా పూజార్థం దురితక్షయకారకాః కలశోధకేన. ఆ నీళ్లు దేవుడి మీద జల్లండి. దేవం ఆత్మానంచ మీ మీద జల్లుకోండి. పూజా ద్రవ్యాలన్నింటి మీద కూడా జల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఇప్పుడు మనం మంత్రాల ద్వారా ఈ కాశీలో ఉండే గంగాజలం లాంటి అనేక రకాల నదీ నదుల యొక్క గంగాజలాలన్నీ కూడా ఆ యొక్క ఉదకంలోకి రమ్మని ఆహ్వానం చేసాం అనమాట. ఇప్పుడు ఆ కలశలో ఉండే నీళ్లు పవిత్ర గంగాజలంతో సమానం కాబట్టి ఆ నీళ్లు మనం జల్లుకున్నా, పూజా ద్రవ్యాల మీద జల్లినా ఇవన్నీ కూడా శుద్ధి అయ్యాయి అని. ఇప్పుడు ఓ పుష్పం ముచ్చి నమస్కారం చేయండి. ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ కంఠాం ప్రళయహుతవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమో నమః. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. వేసేసేయండి అలాగా. ఈసారి మళ్ళా ఓ రెండు పుష్పాలు వేయండి. సద్యోజాతం ప్రపద్యామి ఆవాహయామి. సద్యోజాతాయ వై నమో నమః. ఉమామహేశ్వర స్వామినే నమో నమః. ఆసనం సమర్పయామి. భవే భవేన. ఈసారి నీళ్ళు ఉద్ధరంతో ఇలా చూపించి, ఇలా స్వామివారు చూపించి ఇలా పల్లె రోజు పెట్టండి. భవే భవేన ఉమామహేశ్వర స్వామినే నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. అతి భవే భవ స్వమాం ఉమామహేశ్వర స్వామినే నమో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః. శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం. ఈసారి ఈ పంచామృతాలు కానీ ఆవు పాలు కానీ ఉన్నాయి కదా, అవి అలా ఎదురుగుండా పెట్టుకుని వాటిలో ఒక పుష్పం వేసి ఆ పుష్పంతో అలా జల్లుతూ ఉండండి. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతస్వామ వృష్ణీయం భవావాజస్య సంగతే దధిక్రావణో అకారుషం జిష్ణోరసస్య వాజనః సురభినామకాకృతప్రణ ఆయోగం శతార్షదౌ శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవావసవితోత్పన త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్తాయతే మధుక్షరంత సింధవః మాధ్వేన సంతోషధీః మధురక్తముతోషధి మధుమత్పార్థివకం రజః మధుద్యోరస్తునః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః పాద్వీర్గవో భవంతునః స్వాదుఃపవస్వ దివ్యాయ జన్మనే స్వాదరంద్రాయ సుహవే ఏతు నామ్నే స్వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుబాగు అదాభ్యః. చాలు. ఈసారి మామూలు నీళ్లు చల్లండి. ఓం అందులో నీళ్లు, చెంబులో నీళ్లు చల్లండి. ఓం ఆపోహిష్టామయోభవస్థాన ఊర్జేతదాతర మహిరణాయ చక్షసే యోపశవతమరసస్తస్య భాజయతే హరః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామ వోయశిక్షయాయ జన్మథ ఆపో జనయథా జనః. ఉమామహేశ్వర స్వామినే నమో నమః. పంచామృత స్నానేన గోక్షీరక స్నానేన శుద్ధోదక స్నానం సమర్పయామి. చాలండి. ఈసారి తెల్లక్షతలు ఉన్నాయి కదా, అవి వేయండి. శ్రీ ఓం ఉమామహేశ్వర స్వామినే నమో నమః. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. ఓం జ్యేష్ఠాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం శ్రేష్ఠాయ నమః ఉమామహేశ్వర స్వామినే నమో నమః. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. కాలాయ నమః. ఈసారి ఒక పుష్పం గంధంలో ముంచి స్వామివారి మీద వేయండి అలాగా. కాలాయ నమః. శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమో నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. కలవికిరణాయ నమః. శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమో నమః. బిల్వదళం సమర్పయామి. ఒక బిల్వదళం స్వామివారి మీద వేయండి. బిల్వదళం సమర్పయామి. ఓం సమర్పయామి. కలవికిరణాయ నమః. బిల్వదలై సహిత పుష్పై సహిత అక్షతై పూజయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ మొట్టమొదట బిల్వదళాలు అంటే మారేడు దళాలు ఉంటే కనుక మారేడు దళాలు పూజ చేయండి. ఒకవేళ మారేడు దళాలు లేకపోతే కనుక పుష్పాలు పూజ చేయండి. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్ర ఓం నమః శివాయ అనుకుంటూ చేయండి. ఫస్ట్ బిల్వదళాష్టకం చెప్తాను నేను. బిల్వదళాలు ఉంటే కనుక ఒక్కొక్క దళం పట్టుకుని నేను వేయమన్న పడాలు వేస్తుండండి, లేకపోతే పుష్పాలు పట్టుకుని నమస్కారం చేయండి. అవే మారేడు దళాలుగా భావించండి. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం వెయ్యండి. అలాగా ఓం త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్చిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. శివార్పణం అన్నప్పుడల్లా వేస్తుండండి. శివార్పణం. ఓం దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రేషు తాటకే వనకోపయో యజ్ఞకోటి సహస్రాణం ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధశతాని చ కోటికన్యా ప్రదానేన ఏకబిల్వం శివార్పణం. ఏకంచ బిల్వపత్రం చ కోటి యజ్ఞఫలం లభేత్. మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రే నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశం వాహనం నందిశంకరం ముచ్యతే సర్వ పాపేభ్యో ఏకబిల్వం శివార్పణం. ఈసారి పుష్పాలుంటే పుష్పాలు పూజ చేయండి. అలాగే మారేడు దళాలు ఉంటే మారేడు దళాలు పూజ చేయండి. ఏమీ లేకపోతే కనుక ఆ యొక్క శ్వేతాక్షతలు అంటే తెల్ల బియ్యం అయినా సరే పూజ చేయొచ్చు. అలా చేస్తూ ఉండండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపారణే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిపివిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం శివాప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కామారిణే నమః, ఓం అంధకాసురసూదనాయ నమః. ఇవి కూడా చేయండి. ఓం అంధకాసురసూదనాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లలాటాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం మృకుపారధయే నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం మృగపానయే నమః, ఓం జటాధరాయ నమః, ఓం కైలాసవాసనే నమః, ఓం కవచనే నమః, ఓం కఠోరాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం వృషాంకాయ నమః, ఓం వృషభారూఢాయ నమః, ఓం అపవర్గప్రదాయ నమః, ఓం భస్మోద్దూళిత విగ్రహాయ నమః, ఓం సామప్రియాయ నమః, ఓం సర్వమయాయ నమః, ఓం త్రయమూర్తయే నమః, ఓం అణీశ్వరాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం హవిషే నమః, ఓం యజ్ఞమయాయ నమః, ఓం సోమాయ నమః, ఓం పంచవక్త్రాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం గణనాథాయ నమః, ఓం ప్రజాపతయే నమః, ఓం హిరణ్యరేతసే నమః, ఓం దుర్దర్శాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధ్వనినే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాసనే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురువే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థాణవే నమః. ఓం మహిర్బుద్ధ్నియాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధవిగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఖండపరశవే నమః. ఓం అజాయ నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం పోషదంతభిదే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం దక్షాధరహరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రభిదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపాదవే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. ఓం భవస్య, ఈసారి కుంకుమ పూజ చేయండి. ఓం భవస్య దేవస్య పత్నియే నమః. ఓం శర్వస్య దేవస్య పత్నియే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నియే నమః. ఓం పశుపతేర్దేవస్య పత్నియే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నియే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నియే నమః. ఓం భీమస్య దేవస్య పత్నియే నమః. ఓం మహతో దేవస్య పత్నియే నమః. శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళ పాత్ర పుష్ప కుంకుమ అక్షత పూజాం సమర్పయామి. చాలండి. ఈసారి 2 అగరబత్తులు వెలిగించండి. చూపించేసారి ఓం బలాయ నమః. ఉమామహేశ్వర స్వామినే నమో నమః. ధూపమాఘ్రాపయామి. ఇలా ఇచ్చేసేయండి. పక్కన గుచ్చేసుకోండి. ఈసారి దీపాన్ని నమస్కారం చేయండి. బలప్రమథనాయ నమః. ఉమామహేశ్వర స్వామినే నమో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. సర్వభూతదమనాయ నమః. నైవేద్యం. ఈసారి కొబ్బరికాయ కొట్టండి. ఈసారి కొబ్బరి చెక్కలు అక్కడ పెట్టుకుని, అరటిపళ్ళు ఏమైనా పెట్టుకుని, లేక నైవేద్యాలు ఏమైనా ఉంటే పెట్టుకుని, కొబ్బరి చెక్కలో చిన్న బెల్లం ముక్కలు ఏమైనా వేసి ఆ యొక్క కొబ్బరి చెక్కల మీద అరటిపళ్ళ మీద చక్కగా నీళ్లు జాలండి పుష్పంతో. ఓం ప్రోక్ష్య పరిశిక్య పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఉమామహేశ్వర స్వామినే నమో నమః. సర్వభూతదమనాయ నమః. ఉమామహేశ్వర స్వామినే నమః. అవసరార్థం నారికేల సహిత కదలీపల సహిత సకల ఫలాన్ని నివేదయామి. ఒక పుష్పంతో 5 సార్లు స్వామివారికి చూపించండి. ఓం ప్రథమ రూపాయ నమః. ఓం ద్వితీయ రూపాయ నమః. ఓం తృతీయ రూపాయ నమః. ఓం చతుర్థ రూపాయ నమః. ఓం పంచమరూపాయ నమః. హస్తో ప్రక్షాళయామి. ఈసారి ఉద్దరంతో 3 సార్లు నీళ్ళు చూపించి వదిలిపెట్టండి స్వామివారికి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఈసారి తాంబూలం ఉంది కదా, ఆ తాంబూలం స్వామివారి దగ్గర పెట్టండి. ఓం మనోన్మనాయ నమః. ఉమామహేశ్వర స్వామినే నమో నమః. తాంబూలం సమర్పయామి. పెట్టేయండి. నీరాజనం.
సరే, హారతి కర్పూరాన్ని వెలిగించుకోండి. వెలిగించుకుని చూపించండి. ఓం అఘోరేభ్యో గంట కూడా కొట్టండి. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్య శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క జల్లి పక్కన పెట్టేసుకుని కళ్ళగద్దుకోండి. హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. తేజో నీరాజనం చక్షు శిరసిధారయ. ఈసారి పుష్పము ఆ తెల్లక్షతలు పట్టుకు లేచి ఉంచి నమస్కారం చేయండి. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓ ఓం తద్బ్రహ్మ ఓ ఓం తద్వాయు ఓ ఓం తదాత్మ ఓ ఓం తత్సత్యం ఓ ఓం తత్సర్వం ఓ ఓం తత్పురోర్నమః. అంతశ్చరత భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్వం వషత్కారస్వమింద్రస్వం రుద్రస్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాతు. శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. స్వామివారి మీద వేసేయండి. అలాగా ఈసారి అక్షతలు పట్టుకుని కుడి చేతి వైపుగా 3 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపశంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణన్నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర. శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. స్వామివారి మీద వేసేయండి. అలాగా ఈసారి బోర్లా పడుకుని సాష్టాంగ నమస్కారం చేయండి. ఒకవేళ అవకాశం లేకపోతే కనుక వంగుని నమస్కారం చేయండి. అయ్యా మీరు ఇక్కడ వంగుని నమస్కారం చేయండి, సరిపోతుంది. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. శ్రీ ఉమామహేశ్వర స్వామి నమో నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సార్ కూర్చోండి. కూర్చుని లెంపలు వేసుకోండి. చెప్పండి, అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర అపరాధ ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి ఆ తెల్లక్షతలు తీసుకుని నీళ్లు పోసుకుని పల్లెలో వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక అభిషేకాన పూజాన సర్వాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత సుప్రీనాథు సుప్రియత సుప్రసన్న అవరదో భవతు. ఆ పూజ చేసినటువంటి కుంకుమ బొట్టు పెట్టుకోండి. శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత ప్రసాద సిద్ధిరస్తు.
అయితే ఎవరైతే ఈ వీడియో చూసి శివ పూజ చేసుకున్నారో మీరందరూ కూడా పూజ చేయించినటువంటి బ్రాహ్మలకి, పూజారి గారికి దక్షిణ ఇవ్వందే ఆ పూజా ఫలితం మీకు రాదు. కాబట్టి ఈ పూజా ఫలితం మీకు రావాలి అన్నట్లయితే కనుక మీకు తోచినటువంటి దక్షిణని, అలాగే స్వయం పాకం కింద కూడా మీకు తోచినటువంటి దక్షిణని మాకు ఇక్కడ కనపడుతున్నటువంటి స్కానర్ ద్వారా స్కాన్ చేసి, ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ స్కాన్ చేసి ఈ స్కానర్ ద్వారా మాకు మీకు తోచిన దక్షిణని మాకు విశేషంగా పంపించవచ్చు. లేదా ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ గూగుల్ పే నెంబర్కి కానీ, ఈ ఫోన్పే నెంబర్కి కానీ, లేదా ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ బ్యాంక్ అకౌంట్ ద్వారా కానీ మీకు తోచినటువంటి దక్షిణని విశేషంగా ఈ యొక్క స్వయం పాకం కింద లేదా పూజా దక్షిణ కింద కూడా మాకు విశేషంగా పంపించవచ్చు అని తెలియజేస్తూ, అలా మీరు పంపించినటువంటి ఈ దక్షిణని మేము మా పీఠంలో జరిగేటటువంటి అన్నదానం కార్యక్రమాలకి, గోసేవా కార్యక్రమాలకి, ఇలాంటి పూజాది కార్యక్రమాలకి వినియోగిస్తాం. కాబట్టి అందరూ కూడా విశేషంగా తోచిన దక్షిణ పంపించవలసిందిగా తెలియజేస్తూ, అలాగే ఆ స్వామివారి అనుగ్రహంతో మీరందరూ కూడా సకలేశ్వరి భోగభాగ్యాలు అనుభవించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే సప్తశనివారాల వ్రతం కానీ, లేదా సంకష్టహర చతుర్థి వ్రతం కానీ, 16 సోమవారాల వ్రతం కానీ, లేకపోతే సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, ఇలాంటి వ్రతాలు, అలాగే నోములు, పూజలు అన్నీ కూడా మీకు Bhakthi TV Poojalu అనే ఛానల్ ద్వారా మీకు పూర్తిగా అందించడం జరుగుతుంది. కాబట్టి కుదిరితే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అందులో ప్రత్యేకంగా పూజలు ఉంటాయి, చక్కగా మీరు ఫాలో అవ్వచ్చు అని తెలియజేస్తూ, ఎవరైతే ఈ వీడియో చూసి పూజ చేసుకున్నారో మీరందరూ కూడా మీ ద్వారా 10 మంది చేసుకుంటే ఆ పుణ్యం కూడా మీకు వస్తుంది. కాబట్టి ఈ వీడియోను చక్కగా అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మాత్రం లైక్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే ఏదైనా అనుమానం ఉంటే కనుక కామెంట్ రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. ఇంకా ఎవరైనా మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.